చూడండి సార్.
రవీంద్రబాబు గారికి శ్రీ శ్రీనివాసులు గారు, ఏఎస్ఐ శ్రీనివాస్ గారు పూలతో చేయించి సన్మానిస్తున్నారు.
సార్ ఇక్కడ సార్. సార్ ఇక్కడ చూడండి. సార్ ఇక్కడ చూడాలి సార్. Sir photo sir sir photo sir ready అలా ఉన్నాను సార్. ఇక్కడ చూడాలి సార్.
చైర్మన్ ఆంధ్రప్రదేశ్ తర్వాత ప్రత్యేక ఆహ్వానితుడు Shri ఎం అంకారావు గారు, ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ సంక్షేమ శ్రీ
Sir photo sir sir పట్టుకోండి సార్. రెడీ సార్. ఇక్కడ చూడాలి.
శ్రీ సూరిబాబు గారు, సీనియర్ లీడర్,
ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి మీరు.
అన్న ఇక్కడ ఇక్కడ.
కళాకారుల విభాగానికి వారిని రావాల్సిందిగా కోరుతున్నారు.
ఆయన సేవలో మా సంఘానికి చాలా అపారం, వారి అపారం. ఎన్నో విషయాల్లో మాకు ఆయన ఎంతో ఉంటూ అన్ని విధాలా మాకు సహకరిస్తూ వచ్చాడు. తర్వాత నాయ బ్రాహ్మణ చరిత్రను గురించి తెలుసుకొని అది అందరికీ గ్రామ స్థాయి, మండల స్థాయి, పట్టణ స్థాయిలో అందరికీ తెలియాలనే ఉద్దేశంతో మేము అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అందువల్ల కూడా చాలా మందికి ఒక అవగాహన వచ్చింది. ప్రతి మంగళ షాపులో కూడా ఈ క్యాలెండర్ ఉంటుంది. ప్రతి ఇంట్లో కూడా ఈ క్యాలెండర్ అందరికీ చేర్పిస్తాం. దాదాపు నాలుగు వేల క్యాలెండర్లు మండల స్థాయి, పట్టణ స్థాయి, జిల్లా స్థాయిలో పది పది నాయకులు బిఫోర్ డే ఆవిష్కరించినందుకు అందరికీ ధన్యవాదాలు.
లాంగ్ అంటే పది మంది కనబడినారు. అలాగన్నా సార్, అందరు ఇక్కడ చూడండి సార్, సార్ ఫోటో చూడండి. Okay sir.
ఈనాటి ముఖ్య అతిథి ఎం రవీంద్రబాబు గారు ఐపీఎస్ గారి, రిటైర్డ్ సురేంద్ర బాబు గారికి, అదేవిధంగా ఆంధ్రకి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నాయకులు భానుప్రకాష్ గారికి, బ్రహ్మయ్య గారికి, బాలయ్య గారికి గారికి వేదిక మీద ఉన్న కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు యలమందరావు గారికి, నా ప్రాణంతో సమానమైన నా నాయి బ్రాహ్మణ కుటుంబ సభ్యులందరూ తెలియజేస్తూ, ముఖ్యంగా మీకు తెలుసు ఎక్కడా లేని విధంగా ఆ రోజు నాయి బ్రాహ్మణులు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎక్కడ ఏ రాష్ట్రంలో లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్ లో పరిపాలించినారు. కానీ మనకంటూ ఒక ఫెడరేషన్ లేదు. ఫెడరేషన్ వాళ్ళు వృత్తిపరంగా ఆర్థిక పరంగా పైకి తేవాలనే ఒక సదుద్దేశంతో రామా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఫెడరేషన్ ని కార్పొరేషన్ గా పదహైదు మంది సభ్యులుంటే ముప్పై లక్షల రూపాయలు ఒక విధంగా ఫెడరేషన్ పెట్టి మనల్ని కొంచెం ఆర్థికంగా ఆదుకున్నారు. పనిచేసే ఓనర్స్ మాత్రమే పదివేల రూపాయలు పథకం సంవత్సరానికి ఇచ్చినాడే తప్ప.
మన సురేంద్ర బాబు గారు కడప జిల్లా అధ్యక్షులు గురుస్వామి కమిటీ చిరు సత్కారం చేస్తుంది. వాళ్ళ కమిటీ మొత్తం కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఇక్కడ దివాలా నువ్వు తిరగాల.
Andhra Pradesh Nayi Brahmana welfare and development corporation chairman. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా గౌరవనీయులు, పూజ్యులు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ నటరత్న ఎన్టీ రామారావు గారు ఆనాడు పెద్ద మనసుతో నాయి బ్రాహ్మణులు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా వెనకబడి ఉండారని ఆనాడు పెద్ద మనసు చేసుకుని విశాల దృక్పథంతో నాయి బ్రాహ్మణ ఫెడరేషను ఏర్పాటు చేయడం జరిగింది. తరువాత బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, నిరంతర శ్రమజీవి, ఇరవై నలభై ఏడు సృష్టికర్త గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఫెడరేషన్ను కార్పొరేషన్గా అప్గ్రేడ్ చేసి అనేక స్వయం సహాయక రుణాలు ఇచ్చి అనేక మందికి లోన్లు ఇచ్చి నాయి బ్రాహ్మణులను ఆర్థికంగా ఆదుకున్న ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి. నాయి బ్రాహ్మణులకు తెదేపాతోనే గుర్తింపు వచ్చిందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో నాయి బ్రాహ్మణ సోదరులకు అనేక స్వయం సహాయక రుణాలు కానీ, బీసీ సంక్షేమ పథకాలు కానీ అద్భుతంగా అందినాయి. తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో యాభై ఆరు బీసీ కార్పొరేషన్లు వేసినారే కానీ ఏ ఒక్క కార్పొరేషన్ కూడా ఒక్క రూపాయి రుణాలు ఇచ్చిన పో పాపాన పోలేదు. అద్భుతమైన బీసీ సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ఆపివేసినారు. చేతి వృత్తులు, కుల వృత్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అద్భుతమైన ఆదరణ పథకం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆదరణ పథకాలు నిలిపేసినాడు. ఏవైతే బీసీలకు చట్టబద్ధంగా ఖర్చు చేయాలనో బీసీ సప్లాన్ నిధులు అవి కూడా నవరత్నాల పేరిట డైవర్ట్ చేసినాడు. ఈ విధంగా బీసీలకు విదేశీ విద్య లేదు, బీసీ హాస్టళ్ళు లేవు, బీసీ గురుకుల పాఠశాలలు లేవు, స్కాలర్షిప్లు లేవు. నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో బీసీలకు అనేక సంక్షేమ పథకాలు ఏదైతే బీసీ ఉన్నత విద్య ఉందో, విదేశీ విద్య ఉందో వాటన్నింటికి విరివిగా రుణాలు ఇచ్చి విదేశీ విద్యను, ఉన్నత విద్యను ప్రోత్సహించినాడు. ఆదరణ పథకం కింద చేతి వృత్తుల్ని, కుల వృత్తులను ప్రోత్సహించినాడు. నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ ద్వారా అనేక మంది రుణాలు ఇచ్చి నాయి బ్రాహ్మణ సోదరులను ఆదుకున్నాడు. వేలు ఉన్న పెన్షన్ని ఈరోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేసినాడు. అదేవిధంగా పేదలకు అన్నా క్యాంటీన్లు మళ్ళా పునరుద్ధరించినాడు. అదేవిధంగా పేద మహిళలకు సబ్సిడీ కింద గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాడు. మళ్ళా నెక్స్ట్ త్వరలోనే తల్లికి వందనం పేరిట కూడా అద్భుతమైన పథకాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా ఏవైతే నాయి బ్రాహ్మణుల్ని ఎవరైతే కులం పేరుతో దూషిస్తారో, ఎవరైతే అవమానపరుస్తారో, దాడులు చేస్తారో వీళ్ళకి కూడా ఒక బలమైన చట్టం ఉండాలని ఆలోచించి బీసీలకు ఒక రక్షణ చట్టం తెచ్చేదానికి నారా చంద్రబాబు నాయుడు గారు సబ్ కమిటీ చేసినారు. అది కూడా త్వరలో కార్యరూపం దాలుస్తుంది. ఈ విధంగా.
భాగంగానే ఈ పదహైదో క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది. పెద్దలు పిలిచి కార్పొరేషన్ చైర్మన్ గారిని, తర్వాత కులంలో బాగా చదువుకున్నటువంటి ఐపీఎస్ అధి అధికారిని, తర్వాత స్టేట్ క్యాడర్ అధికారిని, తర్వాత సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులను, తర్వాత వృత్తి తరపున, వాయిద్యం తరపున అందరినీ కూడా పిలిపించడం జరిగింది. వాళ్ళ సందేశం కూడా మీరు విన్నారు. తర్వాత.
ఆంధ్రప్రదేశ్ సంక్షేమ సంఘం వారిచే క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతున్నది. అదేవిధంగా మన కడప జిల్లా సంక్షేమ సంఘం అధ్యక్షుడు పత్తూరు గురుస్వామి సారు గారి పద్నాలుగు పదిహేను సంవత్సరాలుగా చేయడం అనేది మహా ఒక అద్భుతం. మా కులానికి ఒక వృక్షం లాంటి వాడు. ఆయన అండదండలతో కూడా మేము ఈ స్థాయికి వచ్చాము. అదేవిధంగా గారికి న్యాయ బ్రాహ్మణ చిన్న బీద కుటుంబాలకు కానీ, ఇంకొక మన మన మా సంఘీయులకు అందరికి కానీ ఒక సబ్సిడీ రుణాలు అయ్యే అవకాశం ఏదైనా కల్పించినప్పుడు కానీ, అదే పనిముట్లు కానీ దానికి ఆయన చేదోడు వాదోడుగా మాకు అండదండలు చేకూరాలని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా కొన్ని లెటర్ ప్యాడ్లో కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వమని మా చైర్మన్ గారిని రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది.